Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక చక్కటి సందేశాన్ని, అద్భుతమైన సందేశాన్ని బాబాగారు మనకు అందించబోతున్నారు. మరి బాబాగారు మనతో చెప్తున్న ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీ మనసులో ఉన్న కోరికను నేను తీరుస్తానమ్మా. వెంటనే నీ ముందు ఉన్న ఈ ఆకుపచ్చ ద్రాక్ష పళ్లను తాకి ఈ సాయి తండ్రి చెప్పే సందేశాన్ని విను అని బాబాగారైతే తన బిడ్డలతో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారైతే తన బిడ్డల కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకువచ్చారని మనం ముందుగానే చెప్పుకున్నాం. దానికి ప్రతీకగానే బాబాగారు మన ముందు కొన్ని ఆకుపచ్చ ద్రాక్ష పళ్లను ఉంచి వాటిని తాకి ఈ సాయి చెప్పే సందేశాన్ని వినమ్మా అని బాబాగారు చెప్తున్నారు. ద్రాక్ష పళ్లను ప్రతి దైవానికి కూడా నైవేద్యంగా పెడతాం. ఎండిపోయిన తర్వాత కూడా పెట్టగలిగిన పండ్లు ద్రాక్ష పళ్ళే. సకల దేవతలకు ఇష్టమైన ఆ ద్రాక్ష పళ్లను బాబాగారు మన ముందు ఉంచారు. తన బిడ్డల జీవితాలను కూడా అంత విలువైనవిగా మారుస్తానని బాబాగారు చెప్తున్నారు. మన జీవితాలలో వచ్చే ఈ మార్పు ఎప్పుడు మనతో స్థిరంగా ఉండాలని, అందులో మనం కూడా ఒకరిమై ఉండాలని బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మొదలు పెడుతున్నానండి. మరి బాబాగారు మన కోసం ఎటువంటి శుభవార్తను తీసుకువచ్చారో, ఈ ద్రాక్ష పళ్లను తాకిన వారికి ఎటువంటి శుభవార్తను చెప్పాలనుకుంటున్నారో, బాబాగారు మనతో చెప్తున్న ఆ సందేశం ఏమిటో ఆ తండ్రి మాటలలో వినేటప్పుడే ఆ శుభవార్త ఎవరి కోసం తీసుకువచ్చారో కూడా వింటున్న వారికి తప్పకుండా అర్థమైపోతుంది. కనుకనే జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఈ సందేశంలో మనం మన సమస్యల నుంచి ఎలా బయటపడాలో కూడా పూర్తి వివరంగా మనతో చెప్తారు. అందుకోసమే బాబాగారు ఈ సందేశం నా కోసమే చెప్తున్నారు. ఈ సందేశంలోని పరమార్థం ఏమిటి అని మనం జాగ్రత్తగా వినగలిగితే బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా మనకు అర్థమవుతుంది. బిడ్డ, నీ జీవితాన్ని మార్చేది నేను. కాకపోతే నువ్వు శ్రద్ధగా ఆలకించి ఈ ఒక్క చిన్న పనిని ఏకాగ్రతతో చెయ్యి. ఇలా ఎప్పుడైతే నువ్వు చెయ్యగలుగుతావో, నేను చెప్పిన ఈ మార్గంలో నువ్వు నడవగలుగుతావో, అప్పుడు నువ్వు తప్పకుండా అనుకున్నది సాధించగలుగుతావు. నువ్వు కోరుకున్న విజయాన్ని పొందగలుగుతావు. అమ్మా, దానికోసం నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతున్నది. నీకోసం రెండు శుభవార్తలు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. చూడు బిడ్డ, నన్ను నమ్మి నా ముందు ఉన్న ఈ ద్రాక్ష పళ్లను తాకావు కదా. ఇంకా కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ ఎదురు చూపులు. ఎందుకంటే నీకోసం ఏర్పరిచిన మంచి రోజులు నీ ముందుకు రాబోతున్నాయి. ఎలా సాయి, ప్రతిసారి మీరు నాకు ఈ మాటే చెప్తున్నారు కదా, నన్ను బుజ్జగించి ఏమారుస్తున్నారు. కానీ నా మనస్సు ఏమాత్రము ఈ మాటని తట్టుకోలేకపోతున్నది. ఈసారి మాత్రం మీరు నా కోరికను తప్పకుండా నెరవేర్చవలసిందే అని నువ్వు నన్ను గట్టిగా నిలదీస్తున్నావు కదా. అవును బిడ్డ, నీకు ఈ తండ్రి దగ్గర ఎప్పుడు ఆ స్వతంత్రం ఉంటుంది. ఎందుకో తెలుసా? మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వారినే ఏదైనా అడగగలం. నువ్వు నన్ను సంపూర్ణంగా నమ్మావు కదా, కాబట్టి నీకు ఆ స్వతంత్రం ఉంది. నీకు ఏది కావాలన్నా అది నువ్వు నన్ను అడగవచ్చు. అదేవిధంగా నీ ప్రతి కోరిక నెరవేర్చవలసిన బాధ్యత కూడా నాకు ఉంది. సాయి, నేను ఇప్పుడు అనుభవిస్తున్న ఈ బాధలు, సమస్యలతో కూడిన ఈ కాలం ఎప్పుడు నా నుంచి దూరమవుతాయి? ఇది నా జీవితంలో ఎలా జరుగుతుంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. గెలుపు నీకు ఇవ్వమని ఆశగా నన్ను అడుగుతున్నావు కదా. సరే, నువ్వు అడిగినట్లే చేస్తాను బిడ్డ. నువ్వు అడిగేది న్యాయమైన కోరిక కాబట్టే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు ఇంత చనువుగా ఈ తండ్రిని అడుగుతున్నావు కదా, అందుకే ఈ తండ్రి నీకు ఒక విషయాన్ని చెప్పేందుకు ఈ సందేశాన్ని నీ వరకు తీసుకువస్తున్నాడు. ఇన్ని రోజులు ఆశతో ఎదురు చూసిన నీకు ఇంకా ఎటువంటి నిరాశను నేను కలగనివ్వను. ఇక నీకు విజయ మార్గం ఏర్పరిచాను. ఇంక నుంచి నీ జీవితంలో అన్నీ విజయాలే. నమ్ము తల్లి, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక మంచి మార్పును తీసుకువస్తాను. ఎన్నో రోజుల నుంచి నీ జీవితం స్థిరపడేలా ఒక మంచి ఉద్యోగము, ఆర్థిక సమస్యలన్నీ తీరి జీవితం స్థిరపడాలని, నీ ఇంట వివాహం వంటి శుభకార్యాలు జరగాలని, పసిపిల్లల నవ్వులతో నీ ఇల్లు కళకళలాడాలని కోరుకుంటున్నావు కదా. తప్పకుండా ఇటువంటి మార్పు నీ ఇంట జరుగుతుంది తల్లి. నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందాలని, నీ జీవితంలో మంచి మార్పు కావాలని సాయం కోరి నా దగ్గరకు వచ్చావు. సాయి, నేను కోల్పోయిన వాటిని తిరిగి నేను పొందాలి, అందరిలో గౌరవంగా ఉండాలి అనే కదా నువ్వు కోరుకుంటున్నావు. తప్పకుండా ఇవి అన్నీ కూడా నీ జీవితంలో జరుగుతాయి. ఎందుకంటే నీకు రక్షణగా ఈ సాయి ఉన్నాడు కదా తల్లి. ఎప్పుడు నీ చేతిని విడిచిపెట్టను. నువ్వు కోరినవన్నీ అందించే బాధ్యత కూడా నాదే. ఈ సాయి మాట తప్పడని నమ్ముతున్నావు కదా, ధైర్యంగా ఉండు.
పదే పదే నీ హృదయం నా నామాన్నే స్మరిస్తూ ఉంది. నువ్వు ప్రతినిత్యము నీ కోరిక నెరవేర్చమని నన్ను పూజిస్తూనే ఉన్నావు. ఒక విషయాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోకు. నువ్వు చెప్పే ప్రతి మాటను ఈ సాయి తండ్రి వింటూనే ఉన్నాడు. నువ్వు కోరుకున్న ప్రతిదీ గొప్ప ఫలితంతో నీ ముందు నిలబడుతుంది. నువ్వు కోరింది నీ వద్దకు చేర్చడమే నా తక్షణ కర్తవ్యం. అమ్మా, ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా? సాయి, నేను కోరిన ప్రతి కోరిక గాలివాటంలాగా వచ్చి వెళ్ళిపోతుందా? ఎందుకంటే ఇప్పటి వరకు నా ముందుకు వచ్చిన ప్రతి అవకాశము ఆ విధంగానే వచ్చి వెళ్ళిపోయినాయని మీకు తెలుసు కదా. ఎందుకంటే ప్రతి అవకాశము చేతి వరకు వచ్చి అది చేతుల్లోకి వచ్చే సమయానికి జారిపోతున్నది. చేతికి అందినది నోటికి అందటం లేదే అనే బాధ మాత్రమే మిగిలింది. ఇటువంటి బాధలే తప్ప ఏ సుఖము కూడా నా మనస్సుకి గుర్తుండటం లేదు సాయి అని బాధపడుతున్నావు. ఇక ముందు వచ్చే సంతోషం కూడా ఈ విధంగానే ఉంటే నా హృదయం తట్టుకోగలదా అని అడుగుతున్నావు కదమ్మా. చూడు బిడ్డ, కష్టంతో ఉన్న రోజులు అన్నీ కూడా స్థిరంగా నిశ్చలంగా నాలోనే ఉండిపోయినాయి. ఏమిటో సాయి, నాకు సంతోషించే రోజులే లేవు, నా జీవితం ఇలాగే ఉండబోతున్నదా అని అనుకుంటున్నావు. దుఃఖము, బాధ నా మనస్సులో నిండిపోయి ఉన్నాయి. ప్రశాంతంగా నిద్రపోయిన రోజులు కూడా లేవు. సంతోషం అనేది కలేనా అని అనిపిస్తున్నది సాయి. మంచి కోసం ఎదురు చూసే నాకు ఎటువంటి సంతోషము లేదు. నా చుట్టూ ఉండేవారు కూడా నన్ను మోసం చేసి బాధ పెట్టేవారే అవుతున్నారు. అటువంటి వారిని నమ్మడం నా తప్ప, నా కర్మ ప్రారబ్ధమో ఏమో కూడా నాకు ఏమీ అర్థం కావటం లేదు. నాకే ఇలా ఎందుకు జరుగుతుంది సాయి అని బాధపడుతున్నావు. ఆనందం కోసం ఎదురు చూస్తున్న నాకు దుఃఖమే మిగిలింది అని బాధతో ఎంతో దుఃఖంతో అడుగుతున్నావు కదా తల్లి. ఇలా నీ మనస్సంతా అసలు ప్రశాంతత లేకుండా అలజడితో నిండి ఉన్నది. ఈ పరిస్థితులను మార్చమనే కదా నువ్వు ప్రతినిత్యము నన్ను పూజిస్తున్నావు. కాబట్టే తల్లి, నేను నీ పరిస్థితిని తప్పకుండా మారుస్తాను. నీ ముందు ఉన్న ఈ దుఃఖ పరిస్థితులు ఏవి శాశ్వతం కాదు. తాత్కాలికమైన ఈ రోజులను చూసి నువ్వు భయపడకు. శాశ్వతమైన సంతోషాన్ని, ఆనందాన్ని నేను నీకు ప్రసాదించబోతున్నాను. దీనికోసం నువ్వు ఒక చిన్న పనిని చెయ్యవలసి ఉంటుంది. నా పక్కనే ఉన్న ఈ అమ్మను చూశావు కదా. సకల సృష్టిని సృష్టించిన ఆ తల్లికి అమ్మ మనస్ఫూర్తిగా సంతోషంగా ఈ ద్రాక్ష పళ్ళను నైవేద్యంగా పెట్టు. అమ్మవారికి నువ్వు ఇచ్చిన ఈ నైవేద్యంతో అమ్మ సంతోషిస్తుంది. నువ్వు కోరుకున్నది ఏదైనా కూడా అమ్మ అనుగ్రహంతో నీ వరకు వచ్చి చేరుతుంది. అది స్థిరమైనదిగా అమ్మ నీకు ఇస్తుంది. ఎందుకంటే తల్లి ఎప్పుడూ తన బిడ్డలకు అన్నీ ఉండాలని, తన బిడ్డలు గొప్పగా ఉండాలని కోరుకుంటుంది కదా. నువ్వు ఆ అమ్మ కోసం ఈ ద్రాక్ష పళ్ళను నివేదనగా సమర్పించినప్పుడే అమ్మకు అన్నీ తెలుసు. నీకు ఏది అవసరమో, ఏది మంచిదో, ఏది నీ వరకు ఎలా చేర్చాలో అన్నీ ఆ తల్లికి తెలుసు కదా. అమ్మ సంతోషించినదై నువ్వు ఏది కోరుతున్నావో అది నీకు తప్పకుండా ఇస్తుంది. అది కూడా నీకు ఉన్న పాపకర్మలన్నిటినీ తొలగించి నువ్వు కోరిన దాన్ని శాశ్వతంగా నీతో ఉండేలా అమ్మ అనుగ్రహిస్తుంది. బిడ్డ, ఒక విషయాన్ని ఎప్పుడు మర్చిపోకు. ఆ తల్లి సంపూర్ణమైన అనుగ్రహం నీ పైన ఉన్నది. అందుకే ఆ అమ్మకు నువ్వు ఈ ఇష్టమైన ద్రాక్ష పళ్లను నైవేద్యంగా పెడుతున్నావు. ఇలా నువ్వు చెయ్యటం వలన తల్లి త్రిమూర్తులు కూడా ఆ అమ్మ మాటను కాదనలేరు. నువ్వు ఏది కోరుతున్నావో అది నీ వరకు వచ్చి చేరేలా నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరుగుతుంది. నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు. ఈ సాయి చెప్పినట్లుగా నువ్వు ఆ అమ్మకు ఈ ద్రాక్ష పళ్లను నివేదనగా పెట్టు. ఈ సాయి మాటలు నీకు అర్థమైనాయి కదా. అంతేకాని తల్లి ప్రతిదానికి బాధపడకూడదు. ఇప్పుడు ఎలాగైతే నీ చుట్టూ సమస్యలు ఆవరించి ఉన్నాయో నువ్వు చేసే ఈ ఒక్క చిన్న పని వల్ల అవన్నీ కూడా నీ నుంచి దూరమైపోతాయి. అంతేకాదు, అమ్మకు పెట్టిన ఆ ద్రాక్ష పళ్ళల్లో కొన్నిటిని పసిపిల్లలకు కూడా పెట్టు. ఎందుకంటే అమ్మవారు ఏ రూపంలో నీ ఇంటికి వస్తుందో తెలియదు. ఏ బిడ్డ రూపంలో అయినా, ఏ పశుపక్షాదుల రూపంలో అయినా రావచ్చు. కాబట్టి అలా వచ్చిన వాటికి నువ్వు ఆహారంగా ఆ పళ్లను ఇవ్వటం వల్ల అమ్మ సంతోషిస్తుంది. ఇలా నువ్వు చేసి చూడు బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఊహించనంతటి గొప్ప మార్పు నీకు కలుగుతుంది. ఈ సాయి ఎప్పుడు ఏది వ్యర్థంగా చెప్పడు. అయితే నీకు ఇప్పటికీ కూడా నీ మనసులో ఉన్న ఆ సంకోచము, భయము పోలేదు. ఎందుకంటే నీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల వలన నువ్వు ఇలా భయపడుతున్నావు కదమ్మా. అవునా? నా జీవితం అంతా కూడా ఇంకా ఇలానే ఉండిపోతుందేమో, అసలు ఎటువంటి సంతోషము ఉండదేమో, ఇంకా నా కోరిక తీరేది లేదులే అని ఆందోళన పడుతున్నావు కదా. అందుకోసమే బిడ్డ నీకు ఈ మార్గాన్ని చూపిస్తున్నాను. నేను చెప్పినట్లుగా కొన్ని ద్రాక్ష పళ్లను అమ్మకు నివేదనగా పెట్టి పసిపిల్లలకు కానీ మూగజీవులకు కానీ పెట్టి చూడు. అటు తరువాత నీ జీవితంలో జరిగే మార్పుని నువ్వు అస్సలు కొంచెం కూడా ఊహించలేవు. ఇంకా నువ్వే ఈ తండ్రికి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. సాయి, ఆ రోజు మీరు చెప్పినట్లు నేను చేసిన తరువాత నా జీవితం ఇంత అద్భుతంగా మారింది. అసలు ఇంత అందమైన జీవితం నాకు కలుగుతుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఇదంతా కూడా మీ అనుగ్రహమే అని అనుక్షణము నన్ను తలుచుకుంటూ ఉంటావు. కాబట్టి ఇంకా దిగులు పడకు అమ్మా, నీ కష్టకాలమంతా ఈ రోజుతో సమాప్తమైపోతుంది. ఇక రేపటి నుంచి నీకు సంతోషకాలం ప్రారంభమవుతుంది. నువ్వు కోరుకున్నటువంటి శుభవార్తను వింటావు. నీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని నీకు ద్రోహం చేసిన వారు కూడా వారి తప్పును వారు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నీ మనసులో ఎటువంటి ఆందోళన ఉండనీయకు తల్లి. నీ సాయి తండ్రి నీతో ఉన్నారు. నువ్వు ఏమి చేస్తే అనుకున్నది సాధిస్తావో, ఎలా నువ్వు చెయ్యాలో ఆ మార్గాన్ని కూడా నీకు నేనే చూపిస్తాను. ఈ సాయి అనుక్షణము నీకు సహాయం చేస్తాడు. నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. నీ దుఃఖాన్ని నా పాదాల చెంత విడిచిపెట్టు. ఇంకా నువ్వు నీ జీవితం మొత్తం ఆనందంగా గడుపు తల్లి. నీ మనసులో ఉన్న దిగులు, బాధ అన్నిటినీ విడిచిపెట్టు. నా అనుగ్రహము, సంపూర్ణమైన నా ఆశీస్సులు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాయి. నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఈ సాయి నీకు తోడు ఉంటాడన్న సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకు తల్లి. కష్టాలు అనేవి ఎప్పుడూ ఊరికినే రావు. ఆ కష్టం వలనే నీ జీవితం గొప్ప స్థాయికి చేరుతుంది అన్న సత్యాన్ని కూడా మర్చిపోకు. నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనది, సంపూర్ణమైనదని నాకు తెలుసు. అందుకోసమే నా బిడ్డ కష్టం తీరేలా ఈ సందేశాన్ని స్వయంగా నేనే నా బిడ్డ వరకు చేరవేస్తున్నాను. కాబట్టి ఎటువంటి అనుమానము లేకుండా నేను చెప్పినట్లుగా ఆ ద్రాక్ష పళ్లను అమ్మకు నివేదన చెయ్యి. మిగతావి అన్నీ నేను చూసుకుంటాను. అంటే నీ జీవితంలో ఎటువంటి మార్పు కలగాలి, నువ్వు కోరుకుంటున్నవి అన్నీ కూడా నీ వరకు ఎలా చేరవెయ్యాలో అవన్నీ దగ్గర ఉండి నేను జరిపిస్తాను. ఈ తండ్రి చెప్పినట్లు బిడ్డ, ఇకపై నీకు అందే సంతోషం జీవితకాలం నీతో ఉండబోతున్నది. అలాగే నీకు తోడుగా ఎప్పుడు ఈ సాయి నీతోనే ఉంటాడు. ఇంకా నీ మనస్సును తేలికపరుచుకో అని బాబాగారైతే మనతో అంటున్నారండి. బాబాగారికి తన బిడ్డలు ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనసులో ఎటువంటి బాధ ఉన్నదో, వాళ్ళ కష్టం ఏమిటో వాళ్ళు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అవన్నీ ప్రతి ఒక్కటి కూడా బాబాగారికి తెలుస్తూనే ఉంటాయి. మనం బాబాగారిని పూజించటము, బాబాగారి ముందు మనం మన సమస్య ఏమిటో చెప్పుకోవడం, అవన్నీ కూడా బాబాగారు వింటూనే ఉంటారు. దానికి సంబంధించినట్లుగా ప్రతిరోజు ఏదో ఒక సందేశం ఏదో ఒక రూపంలో బాబాగారు మనకు తెలియజేస్తూనే ఉంటారు. అది ఈ వీడియోల ద్వారానా మరి ఏ విధంగానా అనేది ఎలా అనేది మనం తెలుసుకోలేం. కానీ బాబాగారు ఏదో ఒక రూపంలో తన సందేశాన్ని మన వరకు చేరవేస్తూనే ఉంటారు. మనం ముందుగా సందేశం రూపంలో తెలుసుకున్నట్లుగానే మన సమస్యల్ని మనం ముందుగా ఎప్పుడైతే పసిగడతామో ఆ సమస్య తీరేలా బాబాగారు చూపించిన మార్గంలో ఎవరైతే నడుస్తారో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఆ సమస్యల్ని దాటుకుని ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. అయితే ఎవరైతే తెలియని తనంతో బాబాగారు చెప్పిన మాటలలోని అర్థాన్ని గ్రహించలేకపోతారో వాళ్ళు మాత్రం ఆ సమస్యల దగ్గరే ఆగిపోతారు. అందుకోసమే బాబాగారి సందేశాన్ని జాగ్రత్తగా వినాలి. బాబాగారి ఒక్క సందేశంతోనే అందరికీ వారి వారి సమస్యలు తీరేటువంటి మార్గాన్ని బాబాగారు చూపిస్తుంటారు. ఎలా అయితే నా సమస్య వేరు, ఎదుటివారి సమస్య వేరు, మా పక్క ఉండేవారి సమస్యలు వేరు, అలా అనేక మందికి అనేక సమస్యలు ఉండవచ్చు. కానీ ఆ సమస్యలన్నీ తీరేలా ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని బాబాగారు ఆ సందేశం రూపంలో మనకి చూపిస్తూ ఉంటారు. ఎలాగైతే ఇప్పుడు ఆ ద్రాక్ష పళ్లను నైవేద్యంగా పెట్టమని సంతానం లేని వారికైనా, వివాహం కాని వారికైనా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైనా, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారైనా వారందరి సమస్యలు తీరుతాయని బాబాగారు చెప్తున్నారు. అలా ఎవరైతే తమ సమస్యలను తెలుసుకోలేకపోతున్నారో, ఏ పరిష్కార మార్గంతో తమ సమస్యలు తీర్చుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరి కోసం బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని తెలియజేస్తున్నారు. సమస్యలు వేరవ్వచ్చు, కానీ పరిష్కార మార్గం ఒకటే. దానికోసం మనకు సమాధాన రూపంలో ఈ సందేశాన్ని బాబాగారు అందిస్తున్నారు. ఎలా అయితే సకల దేవతలకు నివేదనగా ద్రాక్ష పళ్లను పెడతామో, అవి ఎండిపోయిన తర్వాత కూడా ఎలా పనికి వచ్చేలాగా మనం వాటిని పెడతామో, అలాగే బాబాగారు కూడా మనం అందుకోబోయే ఆ సుఖ సంతోషాలు ఎప్పుడు మన జీవితంలో సంపూర్ణంగా ఉంటాయని, అమ్మవారి అనుగ్రహంతో మనం పొందిన వాటిని త్రిమూర్తులు కూడా మన నుంచి దూరం చెయ్యలేరని, ఆ అమ్మే అనుగ్రహించి మనకు ఇచ్చేటప్పుడు మనకు ఇంకా ఎటువంటి భయము అవసరం లేదని బాబాగారు చెప్తున్నారు. మన మనసులో ఉన్న ప్రతి మాట, ప్రతి బాధ, మన ప్రతి కష్టము కూడా ఈరోజు బాబాగారు మన ముందు ఉంచారు. మన దిగులంతటినీ కూడా తన పాదాల వద్ద విడిచిపెట్టమని మనతో చెప్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ సందేశాన్ని విన్న తరువాత మీకు తప్పకుండా అర్థమై ఉంటుంది ఈ సందేశం బాబాగారు ఎవరి కోసం చెప్తున్నారు. తప్పకుండా బాబాగారి పైన సంపూర్ణ నమ్మకంతో మనం కనుక ప్రయత్నం చేస్తే బాబాగారు తప్పకుండా మన జీవితాలను మారుస్తారండి.
ఎంత గొప్ప, ఎంత అద్భుతమైన జీవితం మనకు ప్రసాదించబోతున్నారో కూడా బాబాగారు మనతో చెప్తున్నారు. అంతేకాకుండా బాబాగారు మనకు మరొక మాట కూడా ఇస్తున్నారు. ఇకపై నీకు ప్రసాదించేటువంటి ఈ సంతోషం బిడ్డ శాశ్వతంగా అది నీతోనే ఉంటుంది అని ఒక గొప్ప వరాన్నైతే బాబాగారు తన బిడ్డలకు అందిస్తున్నారు. బాబాగారు మనకు అందించిన ఈ ప్రతి ఒక్క వరము మన అందరి జీవితంలోనూ జరగాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలను తాకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మనతో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మనం చేసేందుకు ప్రయత్నం చేద్దాం. బాబాగారు మనతో చెప్పినట్లుగా మనం చేయగలిగితే కనుక సంపూర్ణమైన నమ్మకంతో మనం చేసినప్పుడు మనం కోరుకున్నది తప్పకుండా పొందుతాము. ఈరోజు బాబాగారి సందేశం ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.